దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మరి యొక్క దినమున మనం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా వినండి. అలాగే ఈ యొక్క వాగ్దానమును అనేక మందికి మీరు పంపించండి. ఎందుకంటే వాళ్ళు కూడా దేవుళ్ళలో ఎదుగుతూ ఉంటారు. మరి వాళ్ళు కూడా ఒక ఫలించినటువంటి ద్రాక్ష చెట్టు వలె వాళ్ళు దేవుడు దేవుళ్ళలో ఉంటూ ఉంటారు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం మాట్లాడబోతున్నాడు అనేది మనం ఒక ప్రార్థన చేసుకొని మనం చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభువా, గొప్ప దేవుడు నీవే తండ్రి. నీ వంటి దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు నాయన. మా స్తుతులు స్తోత్రాలు అన్నీ కూడా మేము నీకే చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రార్థన ఆలకించిన తండ్రి, ఈరోజు తండ్రి నీ యొక్క వాగ్దానం కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాము. మీరు మాకు దయచేయండి ప్రభువా. మాతో మీరే మాట్లాడండి తండ్రి. మా జీవితాలకు ఎటువంటి అయితే వాక్యం అవసరమో ఈరోజు మీరు మాకు అనుగ్రహించండి నాయన. అనేక మంది యొక్క వాక్యాలు వినే కృపను దయచేయండి తండ్రి. వారంతా కూడా బలం పొందుకునే కృపను దయచేయండి ప్రభువా. నీ యొక్క సహాయం మాకు కావాలి, నీ యొక్క నడిపింపు మాకు కావాలి ప్రభువా. ప్రతి ఒక్క రోజు ఎవరైతే వాక్యాన్ని చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేస్తూ సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూసి చదువుకుందాం. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చదువుకున్నట్లయితే, యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఈరోజు మనం చూస్తే కనుక యెహోవా మీ పక్షమున యుద్ధం చేస్తూ ఉంటాడు. ఏమంటే నిజంగా ఆ కాలంలో అయితే, పాత నిబంధన ఉండేటటువంటి కాలంలో అయితే కనుక యుద్ధాలంటే అవి శారీరకమైనటువంటి యుద్ధాలుగా అవి జరుగుతూ ఉంటూ ఉంటాయి. ఏమంటే చంపుకోటాలు, కత్తులు తీసుకొని మరి పొడుచుకోవటాలు, ఈటలు, బాణాలు, ఇవన్నీ కూడా మనం ఆ పాత రోజుల్లో పాత నిబంధన కాలంలో మనం చూస్తూ ఉండేవాళ్ళం. అయితే ఇప్పుడు కాలంలో ఏమండి, అప్పుడైతే కనుక శరీరాలతో యుద్ధం జరిగేది. ఏమండి, దేవుని యొక్క బిడ్డలకి శరీరాలతో యుద్ధం జరిగేది, అంటే ఒక హ్యూమన్ బీయింగ్స్తో, మనుషులతో యుద్ధం అనేది జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు మనం చూస్తే కనుక మనము ఎవరితోనైనా యుద్ధం చేస్తున్నామా? ఏమంటే మానవులతో ఎవరితోనైనా యుద్ధం చేస్తున్నామంటే చేయటం లేదు. అయితే యుద్ధం ఎక్కడ ఉన్నదంటే మన హృదయంలో ఉన్నది, మనలో ఉన్నది. ఏమండి, ఆ యొక్క యుద్ధం ఎక్కడ ఉన్నదంటే మనలో ఉన్నది. మనలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క ఆత్మ మరియు సాతాను యొక్క ఆత్మ రెండు కూడా యుద్ధం చేసుకుంటూ ఉంది.
కదండి. మనం చూస్తే కనుక సాతాను మనల్ని ఎంతో శోధిద్దామని చూస్తూ ఉంటాడు, కానీ మనం భయపడకూడదు. మన ఆత్మ మనకి సహాయం చేస్తుండాలి. ఇక్కడ ఆ యొక్క మాట దేవుడు ఎందుకంటున్నాడంటే కనుక, గొప్ప ఫరో సైన్యము ఏమండి ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు వెంటాడుతూ ఉన్నది. వీరు ఎర్ర సముద్రం దగ్గర ఏమండి ఆగి ఉన్నారు. ఎర్ర సముద్రం రావటం వలన ఆగి ఉన్నారు. కాబట్టి ఆ దరికి వాళ్ళు వెళ్ళాలంటే కనుక ఆ సముద్రం దాటే వెళ్ళాలి, అదే మార్గము. కాబట్టి అక్కడ ఆగి ఉన్నారు వాళ్ళు. అయితే వెనకమాల ఎవరు వస్తున్నారు? ఫరో యొక్క సైన్యము, గొప్ప సైన్యం. అప్పట్లో ప్రపంచంలోనే గొప్ప సైన్యము ఫరో సైన్యం అనమాట. అయితే వాళ్ళందరూ కూడా రథాలు వేసుకొని, గుర్రాలు వేసుకొని, ఏమండి ఎంతోమంది సైనికులు ఉండటం వలన కత్తులు తీసుకొని, ఆయుధాలు తీసుకొని వస్తూ ఉన్నారు, వీళ్ళని చంపడానికి వస్తూ ఉన్నారు. కానీ మోషే ప్రార్థన చేస్తున్నాడు. మోషే పక్షమున అలాగే ఇశ్రాయేలు పక్షమున ఎవరున్నారు? మన గొప్ప దేవుడు అయినటువంటి యెహోవా వారి పక్షమున ఉన్నాడండి. గొప్ప దేవుడు, ఎన్నో అద్భుత కార్యములు జరిగించేటువంటి ఆ యొక్క దేవుడు వారి దగ్గర ఉన్నాడు, వారి పక్షంలో ఉన్నాడు. నిజంగా దేవుడు మన పక్షంలో ఉంటే కనుక మనకి విరోధి ఎవరుంటారు చెప్పండి? విరోధులు అసలు ఉండగలరా? అంటే మన ముందు మన దేవుడు మనం ఉంచుకుంటే కనుక విరోధులు కానీ ఎవరైనా శత్రువులు కానీ నిలవగలరా అంటే నిలవలేరు. ఎందుకంటే ఆయన యొక్క కోపం అంత గొప్పది, ఆయన యొక్క ప్రేమ అంత మధురమైనది, ఆయన యొక్క కోపం అంత గొప్పదిగా ఉంటూ ఉంటుంది దేవునిది. అయితే వాళ్ళు ఏమంటున్నారు మరి మోషేని అంటూ ఉన్నారు, ఇదిగో మోషే మేము చచ్చిపోవడానికి మేము ఇక్కడ తెచ్చావా అంటున్నారు. నిజంగా మన జీవితాల్లో కూడా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఎంతో గొప్ప సైన్యం లాంటి గొప్ప సమస్యలు, పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ వాటిని చూసి మనం ఏం చేయకూడదు, భయపడకుండా ఏం చేయాలంటే ప్రార్థన చేస్తూ ఉండాలంట. ప్రభువా, నువ్వు నా పక్షం నుండి నాయన, నువ్వు నా పక్షం నుండి ఈ యొక్క కార్యంలోంచి, ఈ యొక్క శ్రమలోంచి విడి విడిపించిన ఆయన అని మనం ప్రార్థన చేయాలి. ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా సరే ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ యొక్క శ్రమలో నుంచి నన్ను విడిపించయ్యా, ఈ శ్రమలో నుంచి నన్ను విడిపించిన ఆయన. అది మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో అప్పుడు దేవుడు విడిపించేవాడుగా ఉంటూ ఉన్నాడండి. నిజంగా దేవుడు మన పక్షంలో ఉంటే కనుక మనకు అన్ని విజయాలండి, ఒక్క అపజయం కూడా ఉండదు, మొత్తం విజయమే మనకి, అన్ని సాధిస్తూ ఉంటాం దేవుడు మన పక్షం ఉంటే. అలాగే మరి మీరు ఊరకై ఉండవలను. నేను మనం చూస్తే కనుక కొన్ని కొన్ని సమస్యలు చాలా గొప్ప అనుకుంటూ ఉంటాం, చాలా గొప్పవిగా ఉంటూ ఉన్నాయి, చాలా పెద్ద సమస్యలు, ఇవన్నీ కూడా తీర్చడానికి చాలా మనకి కష్టపడుతూ ఉన్నాం అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి దేవుడు ప్రార్థన చేస్తే కనుక దేవుడు సులువుగా చేస్తూ ఉంటాడు ఆ పనులని. నీకు రావాల్సిన డబ్బులు ఇంకొకరి దగ్గర నుంచి దేవుడు నీకు ఇస్తాడు, అంత సులువుగా చేసి చేస్తాడు దేవుడు దేవుడి పని అంతా కూడా.
కానీ మనమేమనుకుంటూ ఉంటాం, వామ్మో ఈ సమస్య చాలా పెద్దది, దీనికి మనం ఎంతో చేయాలి, ఏదో మరి ఏదో సాధించాలి, ఇది ఆగిపోవాలంటే ఏదో సాధించాలని మనం మనం అనుకుంటూ ఉంటాం. కానీ అది కాదండి. దేవుడు అంటాడు, నా పక్షమున నాకు ప్రార్థన చేయండి, నేను మీ పక్షంలో ఉంటాను, మీరు ఓరక నిమిషం చూస్తే చాలు, నేనే కార్యం అనేది అక్కడ జరిగిస్తాను, నేనే కార్యం అనేది జరిగిస్తాను. ఎప్పుడైతే మోషే ఆయన యొక్క కర్రను ఆ యొక్క ఎర్ర సముద్రం వైపు అలా చూపించాడో ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలినట్లు మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుడు అంత సమయం వరకు కూడా ఒక అగ్నిస్తంభంగా దేవుడు అక్కడ ఉండి వారికి అడ్డుగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. వారికి ఐ మరి ఐగుప్తు వాళ్ళకి ఇద్దరికి కూడా, ఇశ్రాయేలుకి ఐగుప్తీయులకు కూడా ఒక మధ్యగా ఉండేసేసి ఒక గుండంలాగా దేవుడు అక్కడ ఉంచ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక నిప్పు లాంటిది ఒకటి ఏర్పడింది అనమాట. అది వాళ్ళు ఏం చేస్తున్నది, ఐగుప్తీయులను ఆపివేస్తూ ఉన్నది, ఆపివేస్తూ ఉన్నది. కాబట్టి వాళ్ళు రాకుండా ఉన్నారనమాట. అలా ఎప్పుడైతే మోషే ప్రార్థన చేయటం వలన రెండు పాయలుగా ఆ యొక్క ఎర్ర సముద్రం చీలిపోయిందో ఆ మార్గం గుండా ఈ ఇశ్రాయేలు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత చివర్లో ఫరో యొక్క సైన్యం ఏం చేస్తున్నది, లోపలికి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? సముద్రం ఏదైతే చెరు తెరుచుకొని ఉన్నదో దానిలోకి వచ్చారు. మధ్యలోకి వచ్చినప్పుడు దేవుడు ఎమ్మటనే ఆ యొక్క మరలా ఆ జలములకు సముద్రములకు దేవుడు మరలా ఆర్డర్ ఇచ్చాడు. ఇదిగో ఇప్పుడు నువ్వు నెమ్మ నిమ్మలంగా అయిపో, ఇప్పుడు నార్మల్గా అయిపో అని చెప్పేసి అన్నప్పుడు అలాగా రెండు గోడలుగా ఉన్నటువంటి ఆ యొక్క ఎర్ర సముద్రం మరలా పల్లంకి వచ్చినప్పటికీ ఎవరు కూడా మిగలలేకపోయారు. ఫరో సైన్యం ఫరో సైన్యం ఎవరు కూడా మిగలలేకుండా అక్కడ చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం కదండి. మన దేవుడు ఎంత గొప్పవాడు కాబట్టి ఆయన మన పక్షం ఉంటే కనుక మన సమస్యలని కూడా ఆయన తీర్చేవాడుగా ఉంటున్నాడు. నిజంగా దావీదు పట్ల దేవుడు ఉన్నాడు, దావీదు పక్షమున దేవుడు ఉన్నాడు. కాబట్టి సౌలు ఎన్ని ప్రయత్నాలు చేశాడంటే చంపడానికి దావీదుని సౌలు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినను అయినను చనిపోకుండా ఎంతో గొప్పగా బ్రతికున్నాడంటే అది దేవుని యొక్క కాపుదల. ఏవైతే ఈటలు ఏమంటే కత్తులు ఏవైతే ఇసిరే ఇసిరేస్తూ ఉన్నాడో ఎవరి మీద, దావీదు మీద సౌలు ఏదైతే ఇసిరేస్తూ ఉన్నదో ఉన్నాడో దాని నుంచి దేవుడు మన కాపుదల అనేది ఇస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మీ యొక్క సమస్యల్లో మీ యొక్క ఇబ్బందుల్లో బట్టి ప్రార్థన చేయండి. దేవుడు ప్రభువా నువ్వు మా పక్షంలో ఉంటే చాలయ్యా. మీ యొక్క సమస్యని కూడా ఆయన మీద మీరు పెట్టండి, ఆయనకి అప్పగించండి. ప్రభు నువ్వే చూసుకో నాయన, నేను నువ్వు నా పక్షంలో ఉన్నావు కదా నాయన, నువ్వే నువ్వే చూసుకో ప్రభు, సహాయం చేయండి. ఇదిగో ఈ యొక్క మార్గంలో వెళ్ళాలి, ఇది కరెక్టా కాదా, ఇది రాంగా రైటా అని మనం దేవుని అడగాలండి. దేవుని అడిగి అప్పుడు మనం వెళ్ళాలి. లేదంటే కనుక మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం మార్గంలో. కాబట్టి దేవుడు మన పక్షంలో ఉంటే కనుక మనం ఎటువంటి కార్యమైనా సరే మనము సాధించగలము అని చెప్పేసి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము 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 స్తోత్రము, స్తుతి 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ తండ్రి ఉదయకాల సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభా, నువ్వెంతో గొప్ప దేవుడు, సర్వాధికారి నీవే నాయన. ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి ప్రభా, నీవైతే నీ చిత్తమైతే ఒక మంచి నాయకుడిని మాకు నువ్వే దయచేయండి, ఒక మంచి నాయకుడిని మాకు మీరే దయచేయండి ప్రభా. నీకే స్తోత్రాలయ్యా. ఎవరు వచ్చినా సరే ఈ క్రైస్తవులకు ఎటువంటి హానికరంగా లేకుండా ఉండే కృపను దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతో రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి ప్రభా, చాలా చెడుగా జరుగుతూ ఉన్నాయి నాయన. కాబట్టి నువ్వైతే ఆ యొక్క వ్యవస్థను మార్చండి ప్రభా, వ్యవస్థను మార్చండి, మంచి వ్యక్తిని అక్కడ ఉంచండి మనం వేడుకొంచున్నాం. నీకే స్తోత్రాలయ్యా. ప్రార్థనలు ఆలకించిన తండ్రి, గొప్ప దేవుడు నువ్వే అయినా ప్రభా. నీ వంటి దేవుడు లోకంలో ఎవరు లేరు తండ్రి. అందుకే మా స్తుతులు స్తోత్రాలు కూడా నీకే మేము చెల్లిస్తూ ఉన్నామని ప్రార్థన ఆలకించిన ప్రభా. ఎవరైతే యొక్క వాక్యాలు వింటున్నా వారిని జ్ఞాపకం చేసుకుని వారి పక్షంలో మీరు ఉండండి నాయన. వారి కుటుంబాన్ని నువ్వే తోడుగా ఉండి ఎటువంటి సమస్యలను తీర్చడం వేడుకుంటున్నాం. మీరు మా పక్షంలో ఉండండి ప్రభా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ యొక్క తండ్రి సమయంలో ఇచ్చిన ప్రార్థన ఆలకించి సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినమ్రతతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మీరు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరు క్షమించి మమ్మల్ని శోధన దగ్గర దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.